ఓం శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత అథ చతుర్దశోఽధ్యాయః గుణత్రయ విభాగయోగః. శ్రీభగవానువాచ పరం భూయః ప్రవక్ష్యామి జ్ఞానానాం జ్ఞానముత్తమం యజ్జ్ఞాత్వా మునయః సర్వే పరాం సిద్ధిమితో గతాః.
శ్రీకృష్ణ భగవానుడు ఇలా అన్నాడు: దేనిని తెలుసుకుని మునులు అందరూ ఇక్కడ నుండి పరమమైన ప్రాప్తిని చేరుకున్నారు. ఉత్కృష్టము వివిధ జ్ఞానాలలో శ్రేష్టము అయిన జ్ఞానాన్ని ఇంకా లోతుగా చెబుతాను.
ఇదం జ్ఞానముపాశ్రిత్య మమ సాధర్మ్యమాగతాః సర్గేపి నోపజాయంతే ప్రళయే న వ్యధంతి చ.
జ్ఞానాన్ని ఆశ్రయించి నా ఈ స్వభావాన్ని చేరుకున్న వారై సృష్టి జరిగినప్పుడు కూడా జనించరు, ప్రళయం సంభవించినప్పుడు కూడా వ్యథ చెందరు.
మమ యోనిర్మహద్బ్రహ్మ తస్మిన్ గర్భం దధామ్యహం. సంభవః సర్వభూతానాం తతో భవతి భారత.
అర్జున, నా ఉత్పత్తి స్థానం గొప్ప బ్రహ్మము. అందులో నేను బీజాన్ని ఉంచుతాను. అన్ని ప్రాణుల పుట్టుక దానివల్లనే సంభవిస్తుంది.
సర్వయోనిషు కౌంతేయ మూర్తయః సంభవంతి యాః తాసాం బ్రహ్మ మహద్యోనిః అహం బీజప్రదః పితా.
అర్జున, అన్ని గర్భాల నుండి ఏ రూపాలు జనిస్తున్నాయో వాటిని సమిష్టి వాసనలే యోని. నేను బీజాన్ని ఇచ్చే తండ్రిని.
సత్వం రజస్తమ ఇతి గుణాః ప్రకృతి సంభవాః నిబధ్నంతి మహాబాహో దేహే దేహినమవ్యయం.
మహాబాహు, సత్వము, రజస్సు, తమస్సు అని గుణాలు ప్రకృతి నుండి జనించినవి. నాశం లేని దేహధారిని దేహములో బంధిస్తాయి.
తత్ర సత్వం నిర్మలత్వాత్ ప్రకాశకమనామయం సుఖసంగేన బధ్నాతి జ్ఞానసంగేన చానఘ.
పాపరహితుడా, ఆ సందర్భంలో సత్వగుణం నిర్మలమైనందున ప్రకాశింపజేసేది, బాధలు లేనిది, సుఖంలో ఆసక్తి చేత జ్ఞానంలో ఆసక్తి చేత బంధిస్తుంది.
రజోరాగాత్మకం విద్ధి తృష్ణసంగస్య ముద్భవం తన్నిబధ్నాతి కౌంతేయ కర్మసంగేన దేహినం.
అర్జున, రజస్సు రాగముతో నిండినదని తెలుసుకో. కోరికను మమకారాన్ని కలిగించేది అది దేహధారిని కర్మలలో ఆసక్తి చేత బంధిస్తుంది.
తమస్త్వజ్ఞానజం విద్ధి మోహనం సర్వదేహినాం ప్రమాదాలస్య నిద్రాభిః తాన్ని బధ్నాతి భారత.
అర్జున, తమస్సు అయితే అజ్ఞానము నుండి పుట్టిందని తెలుసుకో. దేహధారులందరికీ మోహం కలిగించేది, ఏమరుపాటుతోనూ ఆలస్యముతోనూ నిద్రతోనూ అది బంధిస్తుంది.
సత్వం సుఖే సంజయతి రజః కర్మణి భారత. జ్ఞానమావృత్య తు తమః ప్రమాదే సంజయత్యుత.
అర్జున, సత్వం సుఖంలోనూ రజస్సు కర్మలలోనూ అసక్తుణ్ణి చేస్తుంది. తమస్సైతే జ్ఞానాన్ని కప్పివేసి ఏమరుపాటులో అసక్తుణ్ణి చేస్తుంది కూడా.
రజస్తమశ్చాభిభూయ సత్వం భవతి భారత. రజస్సత్వం తమశ్చైవ తమస్సత్వం రజస్తథా.
అర్జున, రజస్సుని తమస్సుని అణిచివేసి సత్వగుణం ఏర్పడుతుంది. అలాగే సత్వాన్ని తమస్సుని అణిచివేసి రజోగుణము, సత్వాన్ని రజస్సుని అణిచివేసి తమస్సు ఏర్పడతాయి.
సర్వద్వారేషు దేహేస్మిన్ ప్రకాశ ఉపజాయతే. జ్ఞానం యదా తదా విద్యాత్ వివృద్ధం సత్వమిత్యుత.
ఎప్పుడైతే ఈ దేహములో అన్ని ద్వారాలలోనూ జ్ఞానమనే కాంతి ఉదయిస్తుందో అప్పుడు సత్వగుణం పెరుగుతుంది అని చక్కగా తెలుసుకోవాలి.
లోభః ప్రవృత్తిరారంభః కర్మణామశమస్పృహ రజస్యేతాని జాయంతే వివృద్ధే భరతర్షభ.
భరత శ్రేష్ఠుడ, రజోగుణం పెరుగుతున్నప్పుడు లోభము, బాహ్య ప్రవృత్తి, కర్మలను ప్రారంభించడము, అశాంతి, ఇచ్ఛ ఇవి జనిస్తాయి.
అప్రకాశో ప్రవృత్తిశ్చ ప్రమాదో మోహ ఏవ చ తమస్యేతాని జాయంతే వివృద్ధే కురు నందన.
అర్జున, తమో గుణం పెరుగుతుండగా అజ్ఞానము, బద్ధకము, ఏమరుపాటు, భ్రాంతి ఇవి జనిస్తాయి.
యదా సత్వే ప్రవృద్ధే తు ప్రళయం యాతి దేహభృత్ తదోత్తమవిదాం లోకాన్ అమలాన్ ప్రతిపద్యతే.
ఎప్పుడైతే సత్వగుణం పెరుగుతుండగా దేహధారి మరణాన్ని పొందుతాడో అప్పుడు నిర్మలమైన ఉత్తమ జ్ఞానం కలవారి లోకాలను పొందుతాడు.
రజసి ప్రళయం గత్వా కర్మసంగిషు జాయతే తథా ప్రలీనస్తమసి మూఢయోనిషు జాయతే.
రజస్సులో మరణాన్ని పొంది కర్మలలో ఆసక్తి కలిగిన వారిలో జనిస్తాడు. అలాగే తమస్సులో నశించిన వాడు పశువులు మొదలగు మూఢ యోనులలో జనిస్తాడు.
కర్మణః సుకృతస్యాహుః సాత్వికం నిర్మలం ఫలం రజసస్తు ఫలం దుఃఖం అజ్ఞానం తమసః ఫలం.
మంచి కర్మలకు సాత్వికమైన నిర్మలమైన ఫలమని పెద్దలు చెబుతారు. రజోగుణానికి దుఃఖమే ఫలం, తమో గుణానికి అజ్ఞానం ఫలం.
సత్వాత్ సంజాయతే జ్ఞానం రజసో లోభ ఏవ చ ప్రమాదమోహౌ తమసః భవతో జ్ఞానమేవ చ.
సత్వగుణం వల్ల జ్ఞానం ఉదయిస్తుంది. రజస్సు నుండి లోభమే కలుగుతుంది. తమస్సు నుండి ప్రమాదము, మోహము కలుగుతాయి. అజ్ఞానము కూడా కలుగుతుంది.
ఊర్ధ్వం గచ్చంతి సత్వస్థాః మధ్యే తిష్టంతి రాజసాః జఘన్య గుణవృత్తిస్థాః అథో గచ్చంతి తామసాః.
సత్వగుణంలో నిలిచిన వాళ్ళు ఉత్తమ స్థాయిని చేరుతారు. రాజసికులు మధ్యలో నిలిచిపోతారు. అధమమైన గుణము యొక్క వృత్తిలో నిలిచిన తామసికులు అడుక్కిపోతారు.
నాన్యం గుణేభ్యః కర్తారం యదా ద్రష్టానుపశ్యతి గుణేభ్యశ్చ పరం వేత్తి మద్భావం సోధిగచ్చతి.
ఎప్పుడైతే దర్శించేవాడు గుణాల కన్నా వేరే కర్త లేడని నిరంతరం చూస్తాడో, గుణాల కన్నా ఎక్కువైన దానిని తెలుసుకుంటాడో అతడు నా భావాన్ని పొందుతాడు.
గుణానేతానతీత్యత్రీన్ దేహీ దేహసముద్భవాన్ జన్మ మృత్యుజరా దుఃఖైః విముక్తో మృతమశ్నుతే.
దేహాన్ని సృజించే ఈ మూడు గుణాలని దాటి దేహధారి జనన మరణ వృద్ధాప్య దుఃఖాల నుండి ముక్తుడై అమృతత్వాన్ని పొందుతాడు.
అర్జున ఉవాచ కైర్లింగైస్త్రీన్ గుణానేతాన్ అతీతో భవతి ప్రభో కిమాచరః కథం చైతాన్ త్రీన్ గుణానతివర్తతే.
అర్జునుడు ఇలా అన్నాడు, ప్రభు, ఈ మూడు గుణాలని దాటినవాడు ఏ లక్షణాలని కలిగి ఉంటాడు? ఆచరణ ఎలా ఉంటుంది? ఏ ప్రకారంగా ఈ మూడు గుణాలని దాటుతాడు?
శ్రీ భగవానువాచ ప్రకాశం చ ప్రవృత్తిం చ మోహమేవ చ పాండవ న ద్వేష్టి సంప్రవృత్తాని న నివృత్తాని కాంక్షతి.
శ్రీకృష్ణ భగవానుడు ఇలా అన్నాడు, అర్జున, వెలుగు బాహ్య ప్రవృత్తి భ్రాంతి కలిగినప్పుడు ద్వేషించడు, పోయినప్పుడు కోరడు.
ఉదాసీనవదాసీనః గుణైర్యో న విచాల్యతే గుణా వర్తంత ఇత్యేవ యోవత్తిష్ఠతి నేంగతే.
ఉదాసీనుడి వలె కూర్చొని ఎవడు గుణాల నుండి చలించడో, ఎవడు గుణాలు వ్యవహరిస్తూనే ఉంటాయి అని ఉంటాడో చలించడో.
సమదుఃఖసుఖస్వస్థః సమలోష్టాశ్మకాంచనః తుల్యప్రియా ప్రియో ధీరః తుల్యనిందాత్మసంస్తుతిః.
సుఖదుఖాలలో సమంగా ఉండేవాడు, ఆత్మలో నిలిచినవాడు, మట్టి ముద్ద బంగారము వజ్రము వీటి పట్ల సమంగా ఉండేవాడు, ప్రియ అప్రియాలలో సమంగా ఉండేవాడు, తన్ను గూర్చిన నిందా స్తుతులలో సముడై ఉండేవాడు.
మానాపమానయోస్తుల్యః తుల్యో మిత్రారిపక్షయోః సర్వారంభపరిత్యాగి గుణాతీతః స ఉచ్యతే.
మానాన్ని అవమానాన్ని సమంగా స్వీకరించేవాడు, మిత్రుల పట్ల శత్రువుల పట్ల సమంగా ఉండేవాడు, అన్ని కర్మల ఆరంభాలని వదిలినవాడు ఎవడో అతడు గుణాతీతుడని చెబుతాడు.
మాం చ యో వ్యభిచారేణ భక్తియోగేన సేవతే సగుణాన్ సమతిత్యైతాన్ బ్రహ్మ భూయాయ కల్పతే.
ఎవడు నన్నే వ్యభిచరించని భక్తి యోగంతో సేవిస్తాడో అతడు ఈ గుణాలని అధిగమించి బ్రహ్మము కావడానికి అర్హుడవుతాడు.
బ్రహ్మణో హి ప్రతిష్టాహం అమృతస్యావ్యయస్య చ శాశ్వతస్య చ ధర్మస్య సుఖస్యైకాంతికస్య చ.
నాశం లేనిది, వికారం లేనిది, నిత్యమైనది, జ్ఞాన ధర్మము పరిపూర్ణమైనది, ఆనందరూపమైనది అయిన బ్రహ్మానికి ప్రతిష్టను నేనే.
ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే గుణత్రయ విభాగయోగో నామ చతుర్దశోఽధ్యాయః.
Thanks for watching. Please comment, like, share and subscribe our channel.